హాయ్ ఎవరివన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్ అయిన టెంపుల్కి వచ్చేసాను. ఎక్కడ అని అనుకుంటున్నారా? వరంగల్ డిస్టిక్ ఊకల్ హవేలీలో మనకు ఈ దేవాలయం అయితే ఉందండి. చాలా మహిమగల దేవాలయం అన్నమాట. ఈరోజు నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో చూడండి భక్తులు ఎంతమంది ఉన్నారో. మనకు ఈరోజు naga panchami సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు అనేది ఏర్పాటు చేశారు. అందుకనే ఇంతమంది వచ్చి స్వామివారిని ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటున్నారండి. మనకు పెళ్ళి కావాలన్నా, అలాగే సంతానం కావాలన్నా, కుజదోషము, రాహుకాల దోషము, అలాగే సంతాన అభివృద్ధి, ఇంకా మనకు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే అన్ని సమస్యలు పోతాయని మనందరికీ తెలుసు కదండి. ప్రత్యేకంగా మనకు శ్రావణ మాసంలోనూ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ముఖ్యం కదా. ఈరోజు మంగళవారము ప్లస్ మనకు naga panchami రెండు కలిసి వచ్చినాయి కాబట్టి చాలా మహిమగల రోజు అండి. అందుకనే వేలాది మంది భక్తులు వచ్చేసి స్వామివారి దర్శనానికి వచ్చారు. స్వామివారి దర్శనంలో మనకు అభిషేక అర్చనలు, హారతులు అన్నీ ఏమేమి జరిగాయో అన్నీ కూడా మనము చూద్దాం పదండి.
కర్మాణి వసనయో వ్రతాని వర్తతే ఇంద్రశ్చ తద్విష్ణో పదం వరవో మదాపశ్యంతి సూర్యః స్యాసన్వరిధయः త్రిసప్తరమిధ కృతాః దేవాయజ్ఞం తన్వానాః అపత్నం పురుషం పశో తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతవక్రతః తేన దేవా అయజంత సాధ్యారుషయశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంహృతం వృషధాజ్యో సప్తర్షయः ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయోనీరావృణస్వాకృతేన పునరోక్తాని వర్తస్వ పునరగ్న ఇషాయుషः పునర్నః పాహి విశ్వతః సహ వర్తస్వాగ్నే పిన్వస్వధారయా విశ్వప్రియా విశ్వతః పర్యేకస్సరేకస్తురేకస్తేన ఆదిత్యా ఆద్యం దుషానాభియంతో ఏతస్సగేతస్తు యజుర్వేదసేవా భవధారయ విధేత్వోత్తేత్వా వాయవస్తో వాయవస్తదేవో వత్సవిలా కర్మణే దేవోత్తమ దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండనాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్యా శ్రీ నాగసుబ్రహ్మణ్యేంద్ర స్వామి ప్రియనే సామవేద సేవా భవధారయ దేవోత్తమ దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండనాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్యా శ్రీ నాగసుబ్రహ్మణ్యేంద్ర స్వామి ప్రియనే అథర్వణ సేవామవధారయ శన్నో దేవీరభిష్టయాపో భవంతు.
దేవోత్తమ
దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్య శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రామాయణ భారత భాగవత గీతా సేవామవధారయ. రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే. ఏ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్య శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రియనే మహాభారత సేవామవధారయ. యత్ర యోగీశ్వర కృష్ణ. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమాఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్య శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రియనే అథర్వణ వేద సేవామవధారయ. శన్నో దేవీ.